నమస్కారం, హిందూ టెంపుల్ గైడ్కు స్వాగతం. నేను ఇప్పుడు కాశీలో ఉన్నాను, లలితా ఘాట్ దగ్గర. మీరు చూస్తున్నదే కాశీ విశాలాక్షి అమ్మవారి టెంపుల్ అనమాట అండి. నేను ఇప్పుడు మణికర్ణిక ఘాట్ దగ్గర ఉన్నాను. నేను స్వామివారి టెంపుల్ దగ్గర ఉన్నాను. ఎదురుగా కనిపించేది స్వామివారి టెంపుల్ అనమాట. జీవితంలో ఒక్కసారైనా సరే కాశీ వెళ్ళాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు కాశీకి చాలా బాగా వస్తుంటారండి. ఇక్కడ వచ్చిన తర్వాత వచ్చిన ఇబ్బంది ఏంటంటే ఈ ప్లేస్ గురించి మనకు సరిగా తెలియదు అనమాట. ఏ రూట్ వెళ్తే ఏమొస్తుంది, ఎలా వెళ్ళాలి ఏంటని. పైగా ఇక్కడ గల్లీలు చాలా చిన్న చిన్నగా ఉంటాయేమో, దానితో పాటు చాలా ఇబ్బంది ఉంటుందన్నమాట. మనకు స్వామివారి దర్శనం అయిన తర్వాత విశాలాక్షి అమ్మవారి గుడికి వెళ్ళాలన్నా, లేదంటే కనుక వరాహి మాత అమ్మవారి దర్శనంకి వెళ్ళాలన్నా ఎక్కడున్నాయో ఏంటో తెలియదు అనమాట. ఎవరు ఎన్నిసార్లు ఎలా చూపించినా మీకు ఇబ్బందిగానే ఉంటుంది. సో అవన్నీ కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ఈ వీడియోలో ప్రయత్నిస్తున్నాను. ఓం నమ శివాయ. ఈ సెంటర్ పేరు నంది సెంటర్ అండి. కొత్తగా వచ్చిన వాడు గుర్తుపెట్టుకోండి. నేను వీడియో తీస్తాను కదా, ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ అంటే నందీశ్వరుడికి ఎదురుకుంటా వెళ్తే కనుక స్వామివారి యొక్క మెయిన్ టెంపుల్ మీకు కనిపిస్తుంది.
నేను వీడియో తీస్తున్న దగ్గర నుంచి స్ట్రైట్గా వెళ్తే మనం ఘాట్ల దగ్గరికి వెళ్తామండి. అదేవిధంగా మొదటి గేటు దగ్గరికి కూడా వెళ్తాం అనమాట. అక్కడ ఆదిశంకరాచార్యులు మనకు కనిపిస్తారు. సో ఆదిశంకరాచార్యులు గేటు దగ్గర నుంచి మనం లోపలికి వెళ్తే మనకు దుండి గణపతి, అదేవిధంగా సాక్షి గణపతి ఇద్దరు కూడా మనకు కనిపిస్తారనమాట. ఇందాక మనం చెప్పినట్టుగా మెయిన్ గేట్ నుంచి వెళ్తే కనుక అక్కడి నుంచి కనిపించరండి. ఈ దారిలో వెళ్తేనే మనకు గణపతులు ఇద్దరు కూడా కనిపిస్తారనమాట. సో ఇప్పుడు మనం వెళ్తూ ఉన్నామండి. చాలా స్పీడ్గా మిమ్మల్ని తీసుకువెళ్తున్నాను. మనం ముందుగా సాక్షి గణపతి, అదేవిధంగా దుండి గణపతి దర్శనాలు చేసుకుని ఆ తర్వాత మనం కాశీ విశాలాక్షి అమ్మవారి దగ్గరికి వెళ్దామండి. ఆ తర్వాత మనం ఘాట్ల దగ్గరికి వెళ్దాం. ఘాట్ల దగ్గరికి వస్తే కనుక మీకు చాలా బాగా తెలుస్తుంది ఏ ప్లేస్ ఎక్కడ ఉందని. నా మాటల్లో పడి బాగా ఎదరికి వెళ్ళిపోతున్నారండి. ఒకసారి వెనక్కి రండి, వెనక్కి రండి.
ఒక్కసారి మీరంతా ఆదిశంకరాచార్యుల వారికి నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకున్న తర్వాత మనం లోపలికి వెళ్దాం. మనం ఇక్కడ గేట్ నెంబర్ 1 అని పిలుస్తాం అనమాట అండి. ఆదిశంకరాచార్యులు మీరు గుర్తుపెట్టుకోండి, ఈజీగా మీకు అర్థమవుతుంది.
ఇక్కడ బందోబస్తు మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందండి. కారణం మీకు తెలిసే ఉంటుంది. అసలు ఆ కథ ఏంటి అన్నది నేను మరలా మీకు వివరిస్తాను. ఈ సందులోంచి మనం వెళ్తూ ఉండాలండి. ముఖ్యంగా ఎవరైనా కాశీ వచ్చి స్ఫటికమాలలు కానీ, అదేవిధంగా రుద్రాక్షలు కానీ, ఇంకా విభూది, మన అయ్యప్ప స్వాముల మాలలో చూడండి పెద్దవి తెచ్చుకుంటారు కదా విభూతులు, అవి కానీ ఇక్కడ కొంచెం క్వాలిటీ దొరుకుతాయి అన్నమాట. అందుకనే ప్రత్యేకించి తెలిసిన వాళ్ళు కాశీ వచ్చిన వాళ్ళు ప్రత్యేకంగా పట్టుకెళ్తూ ఉంటారనమాట. సో ఇదే సందులోంచి మనం వెళ్తూ ఉంటే కనుక మనకు గణపతులు ఇద్దరు కూడా మనకు దర్శనం ఇస్తారండి. ఇవి లాకర్స్ అనమాట. మన మొబైల్ అంటే ఇక్కడ పెట్టుకోవచ్చు, కానీ అప్పుడే అవసరం లేదండి, బాగా దగ్గరికి వెళ్ళాక మనం పెట్టుకుందాం. ఇక్కడ ఒక పెద్ద స్కామ్ అని జరుగుతూ ఉంటుంది అనమాట. అదేంటంటే ఈ లాకర్లో వాళ్ళు ఫ్రీగా పెట్టుకోండి అని చెప్తూ ఉంటారు. కాకపోతే మన చేతిలో ప్రసాదాలు పెడతారనమాట. పాలు కానీ స్వీట్ బాక్స్ కానీ పెడతారు. మీకు చూడండి కనిపిస్తుంది స్వీట్ బాక్స్లు, అవి పెట్టి అవి తీసుకెళ్ళమంటారనమాట. మనం మొబైల్ పెట్టడానికి 10, 20 తీసుకుంటారు కదా అనుకుంటాం కదా, వీళ్ళు ఆ స్వీట్ బాక్స్ పెట్టి మన దగ్గర 150 రూపాయలు, 200, 300 అనేసి వసూలు చేస్తూ ఉంటారు. అదొక రకమైన వ్యాపారం. ఇక్కడ ఈ ఇరుకు సందులోంచే బైక్లు నడిపేస్తూ ఉంటారు. మనం సైడ్ ఇచ్చి ముందుకు వెళ్తూ ఉండాలి. నేను మీతో రుద్రాక్షలు అని చెప్పాను కదండి. ఈ రుద్రాక్షలు మనకు ఘాట్ల దగ్గర కూడా అమ్ముతారండి. 10 రూపాయలకి 20 రూపాయలు కూడా రుద్రాక్షలు అక్కడ అమ్ముతూ ఉంటారు. సో వాటికి వీటికి క్వాలిటీ అనేది తేడా వస్తుందని షాప్ వాళ్ళు చెప్తూ ఉంటారు. సో అది కూడా చూపిస్తాను మీకు నేను, రుద్రాక్షలు ఏ విధంగా అమ్ముతున్నారు ఏంటని. ఇక మనకు కాశీలో మీకు దర్శనానికి సంబంధించి టికెట్లు అయితే పెద్దగా అవసరం ఉండదండి. లైన్ కొద్దిగా పెద్దగా కనిపించినా దర్శనం అయితే త్వరగానే అయిపోతుంది. లేదు అంటే మేము ప్రత్యేకించి స్పెషల్ ఎంట్రీ టికెట్ తీసుకుంటాం అనుకుంటే కనుక మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. మనకి తిరుపతిలో అయితే కనుక ఏం చేస్తారు, 3 నెలల ముందు రిలీజ్ చేస్తారు కదండి. ఇక్కడైతే ఒక 1 మంత్ ముందు రిలీజ్ చేస్తారనమాట. అంటే ఎలా అంటే ఈ రోజు 20 తారీఖు అనుకోండి, వచ్చే నెల 20కి మనకు అందుబాటులో ఉంటాయి మన టికెట్లు ఆ డేట్ల వరకు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకు శ్రీశైలంలో స్పర్శ దర్శనం ఎలా ఉందో కాశీలో కూడా స్పర్శ దర్శనం ఉంటుందండి. ఈ స్పర్శ దర్శనం అనేది రోజుకి 2 సార్లు ఇస్తూ ఉంటారు. తెల్లవారుజామున 4 గంటల నుంచి 5 గంటల వరకు, అదేవిధంగా సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు ఈ స్పర్శ దర్శనం అనేది ఉంటుందన్నమాట. సో మేము రాత్రి 1 గంట 2 టైం కల్లా వెళ్ళామండి. అక్కడ లైన్లో నిలబడితే కరెక్ట్గా మాకు స్పర్శ దర్శనం అందింది. సో మీరు కూడా 2 లేదా 2:30 ఆ ప్రాంతంలో కల్లా మీరు టెంపుల్ దగ్గర ఉంటే మీకు కూడా అవుతుందన్నమాట. సో గుర్తుపెట్టుకోండి, తెల్లవారుజామున 4 గంటల నుంచి 5 గంటల వరకు, అదేవిధంగా సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు. ఓకేనా కదండి. సో ఇప్పుడు మనం స్వామివారిని దర్శించబోతున్నామండి, సాక్షి గణపతి వారిని. సాక్షి గణపతి అని వారు షాపులో ఉన్నట్టుగా ఉంటారనమాట. చూడండి, ఇక్కడ లోపలికి వెళ్ళి చూడండి. అదిగో స్వామివారు, చూసారా మీరు? నమస్కారం చేసుకోండి స్వామివారిని. సాక్షి గణపతి అండి.
మనం ఎదరికి వెళ్తే కనుక మనకు దుండి గణపతి కూడా కనిపిస్తారనమాట. మీరు నన్ను ఫాలో అవుతూనే వస్తున్నారు కదండి, మీరు నాతో పాటు నడుచుకుంటూ వచ్చి నేను చెప్తున్నా వింటూ ఉండండి. మనం ఆదిశంకరాచార్యుల వాళ్ళ దగ్గర మొదలెట్టాం, స్ట్రైట్గానే మనం వస్తూ ఉన్నాం. లెఫ్ట్ సైడ్లో మనకు సాక్షి గణపతి వారు కనిపించారు. ఈ రైట్ సైడ్లో ఈ దారి గుర్తుపెట్టుకోండి, ఈ సందులోంచి వెళ్తున్నారు కదా, విశాలాక్షి అమ్మవారి దర్శనానికి ఈ సందులోంచి వెళ్ళాలన్నమాట. అర్థం చేసుకోండి. మనం స్ట్రైట్గానే వెళ్ళిపోతాం. ఇప్పుడు వెళ్ళిపోయి స్వామివారి దర్శనం చేసుకున్నాక మరలా వెనక్కి వస్తాం అనమాట. అంటే స్వామివారి టెంపులు, అదేవిధంగా అన్నపూర్ణాదేవి అమ్మవారి టెంపులు, విశాలాక్షి అమ్మవారి టెంపులు, సాక్షి గణపతి, దుండి గణపతి, ఇవి ఐదు కూడా ఈ సందుల్లోనే ఉంటాయన్నమాట అండి. కాస్త అటు ఇటు పక్క పక్కనలోనే ఉంటాయి. మీరు వేరే రూట్లో వెళ్ళిపోతే కనుక కనిపించరు. ఇక్కడ ఉన్న వాళ్ళని షాప్ వాళ్ళని అడిగారు అనుకోండి, మీకు తెలియకపోయినా తర్వాత వీళ్ళు చెప్తారు. సో అంతే మీరు బయటికి వెళ్ళిపోకండి. నేను మిమ్మల్ని ఘాట్ల దగ్గర తీసుకువెళ్ళినప్పుడు చెప్తానండి, అక్కడి నుంచి వస్తే కనుక మీకు ఒక కరెక్ట్గా అవగాహన వస్తుందన్నమాట. సో ఇప్పుడు మేము రూట్ తప్పిపోయాం, లెఫ్ట్ సైడ్కి వచ్చేసాం, కాకపోతే రైట్ సైడ్ వెళ్ళాలన్నమాట. అక్కడ పోలీసు వాళ్ళు అడుగుతున్నారు, రాధాకృష్ణ గారు. సో ఆయన చెప్తారు. మళ్ళీ మేము ఇప్పుడు రైట్ సైడ్కి వస్తే కనుక కరెక్ట్గా దుండి గణపతి దగ్గరికి వస్తాం. చూడండి, దుండి గణపతి వారు కూడా ఇక్కడ కనిపిస్తారు మనకు. అక్కడి నుంచి స్ట్రైట్గా వచ్చి రైట్ సైడ్ తిరగాలన్నమాట. ఓకేనండి. లెఫ్ట్ సైడ్లో మనకు ఇందాక స్వామివారు కనిపించారు సాక్షి గణపతి, ఈ రైట్ సైడ్లో మనకు దుండి గణపతి కనిపిస్తారు. ఓకేనండి. వీళ్ళందరూ సెల్ ఫోన్ పెట్టుకోండి, సెల్ ఫోన్ పెట్టుకోండి అంటున్నారు. ఇది పోలీస్ చెక్ ఉంటుందండి ఇక్కడ. ఈ చెకింగ్ అయిపోతే మనం లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇంకా స్వామివారు మీకు కనిపిస్తున్నారు చూడండి, దుండి గణపతి. నాకు బాగా గుర్తు, చాగంటి కోటేశ్వర గారు ప్రవచనం చెప్తూ దుండి గణపతి వారి దగ్గర ఎర్రటి పువ్వులు పెట్టి ఏదైనా కోరుకుంటే కనుక తీరుతుందని చెప్పారు. సో కాబట్టి మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఆ ప్రయత్నం చేయండి. సో ఇక్కడ పెద్ద పూజారులు ఎవరు లేరు, మనం డైరెక్ట్గా వెళ్ళి నమస్కారం చేసుకోవచ్చు. సో ఇబ్బంది ఏమి లేదు కాబట్టి ఒక 2 నిమిషాలు మీరు ఆగినా సరే పోలీసు వాళ్ళతో ఇబ్బంది ఏమి ఉండదు. దుండి గణపతి పక్క నుంచే మనం మెయిన్ టెంపుల్లోకి వెళ్ళాలన్నమాట. లోపల సందులో ఉంటుంది. సో వీళ్ళందరూ అడ్డు వచ్చేస్తున్నారు మీకు చూపించడానికి. సో స్వామివారు ఇప్పుడు బాగా కనిపిస్తున్నారండి. అందరూ ఒక్కసారి బోలో గణపతి మహారాజ్కి జై. సో ఇది అన్నీ లాకర్లు ఇంకా. సో మేము కూడా లాకర్ తీసుకున్నాం, ఫోన్ ఇక్కడ పెట్టేస్తున్నాం కాబట్టి మీకు లోపలికి వెళ్ళి టెంపుల్ చూపించడానికి లేదు, గుర్తుపెట్టుకోండి.
నేను మీకు ఇందాక వచ్చేటప్పుడు చూపించాను కదా, విశాలాక్షి అమ్మవారి టెంపుల్కి ఈ విధంగా వెళ్ళాలి గుర్తుపెట్టుకోండి అని చెప్పి రూటు. సో ఆ విధంగా మనం వెళ్తున్నాం. ఇవన్నీ సందులు అన్నమాట. సో మీరు ఇక్కడ చూడవచ్చు చిన్న చిన్న సందులు ఇవన్నీ కూడా.
మనం స్ట్రైట్గా వెళ్ళిపోతే సరిపోతుంది. ఇక్కడ ఆల్రెడీ లోకల్ వాళ్ళు ఉంటారు కాబట్టి మీరు అడిగితే ఇప్పుడు మనకు దారి చెప్పారు కదా, ఆ విధంగా మనకి చేతులు అటు ఇటు ఊపి చెప్తూ ఉంటారు అనమాట వీళ్ళు. సో ఆ విధంగా అడిగి మనం వెళ్ళడమే. విశాలాక్షి అమ్మవారి టెంపుల్ కానీ లేదంటే కనుక అన్నపూర్ణ అమ్మవారి టెంపుల్, ఇవన్నీ స్వామివారి టెంపుల్ పక్క పక్కనే ఉంటాయండి. ఎక్కువ దూరం నడవలసిన అవసరం లేదు. కాకపోతే అక్కడ సందులు ఉంటాయి కాబట్టి మనం జస్ట్ కొద్దిగా అడిగి వాళ్ళని వెళ్తే సరిపోతుంది అనమాట. వరాహి అమ్మవారు కూడా దగ్గరలోనే ఉంటుంది, ఘాటు దగ్గర. నేను అది కూడా చూపిస్తాను మీకు, మీరు వెళ్తారు కానీ. మనం కాశీలో తిరుగుతున్నప్పుడు అక్కడక్కడ తెలుగు పేర్లు కనిపిస్తే మాత్రం భలే ఆనందంగా ఉంటుందండి. ఎవరు వచ్చి దారి చెప్తున్నట్టుగా ఉంటుంది మనకు. వారణాసిలో ఉన్న కాశీ విశాలాక్షి అమ్మవారి ఆలయం అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటండి. అయినప్పటికీ ఈ ఆలయాన్ని పెద్దగా పట్టించుకున్నట్టుగా మనకు అనిపించదు. చాలా చిన్న ఆలయం, ఇంత ఇరుకు సందులో ఉంటుంది. కనీసం బోర్డులు కానీ అవి కానీ పెట్టి ప్రచారం కూడా చేసినట్టుగా కనిపించదు అనమాట. చాలా తక్కువ మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు దర్శనానికి. ఎక్కువగా మన తెలుగు వాళ్ళే ఇక్కడ కనిపిస్తూ ఉంటారు. దర్శనం అయితే మాత్రం మనకు చాలా బాగా అవుతుందండి. రద్దీ కూడా తక్కువ ఉంది కాబట్టి చక్కగా మనకు కావాల్సినంతసేపు అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. లోపలికి మొబైల్ అలో లేదండి, లేదంటే నేను మీకు చూపిందును. మూర్తి చాలా చిన్న మూర్తి అండి. మనకి గ్రామ దేవతలో ఉన్నట్టుగా పెద్ద మూర్తి కనిపించారు అనమాట. చాలా చిన్న మూర్తి.
ద్రాక్షలు
నిజమేనా?
కాయలు అవి కాయలు తీసి షాప్ చేసేస్తాం, తీసి షాప్ చేసేస్తాం నిమ్మగానే.
ఎంతెంత ఉంటాయి ఇవి కాయలు?
ఒకటి 20 రూపాయలు. పెద్ద కాయలు చిన్న కాయలు ఏదైనా తీసుకోండి.
రుద్రాక్ష 20 రూపాయలకి వచ్చేద్దా?
20.
ఇది ఒక కాయ తెచ్చి ఉంచి చూద్దాం, మంచిది.
మంచిదా?
అదే అదే మొత్తం అంత కొత్తగా ఉంటుంది చూడు, సగం సగం ఉన్నది కాకుండా. ఇదే కాయ ఎక్కడ పండుతాయి?
నేపాల్.
నేపాల్ నుంచి వస్తాయి హోల్సేల్కి మనకి.
నేపాల్ నుంచి వస్తాయి హోల్సేల్. ఒకటి 10 రూపాయలు, 5 రూపాయలు.
ముఖాలు ఉంటాయి కదా, ఎన్ని ఇందులో ఉండవా?
ఏ ముఖాలు? 5 ముఖాలు, ఏకముఖి నుంచి 21 ముఖం దాకా ఉన్నాయి. చెప్పలేము, 5 ముఖాలు వచ్చింది.
మనకు 5 ముఖాలు కలిగిన రుద్రాక్ష రావడం జరిగింది. ఈ బోటింగ్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ మొత్తం 84 ఘాట్లు ఉంటాయండి. ఈ 84 ఘాట్లలో ప్రధానమైనవి హరిశ్చంద్ర ఘాట్, దశాశ్వమేధ ఘాట్, మణికర్ణిక ఘాట్, ఈ మూడు ప్రధానమైనవి అనమాట. బోటింగ్ 100 రూపాయల దగ్గర నుంచి 200, 300 వాళ్ళ ఇష్టం అనమాట అండి. మనం బేరమాడుకోవడం బట్టి ఉంటుంది. వీళ్ళందరూ సాధారణంగా ఏం చేస్తారంటే హరిశ్చంద్ర ఘాట్ దగ్గర నుంచి మొదలుపెట్టి మణికర్ణిక ఘాట్ వరకు తీసుకుని వెళ్తారనమాట. సో మధ్యలో వీళ్ళు పేర్లు చెప్తూ ఉంటారు, ఇది పలానా ఘాటు, ఇది పలానా ఘాట్ అని. ఒకసారి వినండి మీరు కూడా.
చూడండి
ఇది లాలీ ఘాట్ చూడండి, లాలీ ఘాట్ శంకరాచార్య గురు మేడం నమస్కారం.
అటు అటు తీసుకెళ్ళేదే.
విజయనగర ఘాట్ ఆంధ్ర మహారాజా, విజయనగర ఘాట్ ఆంధ్రప్రదేశ్, విజయనగర ఘాట్ ఆంధ్రప్రదేశ్. ఈ పక్క కేదార్ ఘాట్, కేదార్నాథ్ గురి నమస్కారం, నమస్కారం చేయండి.
చూడండి, ఆంధ్రాశ్రమం, సైకిల్ స్వామి ఆశ్రమం, ఇలా మన తెలుగు వాళ్ళందరూ ఉండే ప్లేస్ ఇదే అనమాట అండి. కేదారేశ్వర ఘాట్ అని చెప్తున్నారు కదా, ఇక్కడ కేదారేశ్వర స్వామివారి ఆలయం ఉంటుంది, చాలా పెద్దదనమాట. సో మీరు ఈ ఆలయాన్ని కూడా తప్పకుండా దర్శించే ప్రయత్నం చేయండి. మన తెలుగు వాళ్ళందరూ ఉండేది ఈ ఏరియాలో అనమాట.
ఈ ఘాట్ పేరు చౌకీ ఘాట్, కలకత్తా రాసమణి. పైన కాళీమాత గురి నమస్కారం చేయండి. కాళీమాతకి.
జై క్షేమేశ్వర,
ఈ క్షమేశ్వర్ ఘాట్, క్షమేశ్వర్ గురి నమస్కారం.
క్షమేశ్వర్.
కాశీ మానస गलती हुआ क्षमा मांग लो. ఇది మానసరోవర్ ఘాట్. పక్క ఘాట్ చూడండి, నారజ్ ఘాట్, నారజ్ ముని ఘాట్. ఇక్కడ హస్బెండ్ వైఫ్ స్నానం करने से ఫైటింగ్ होता है, ఫైటింగ్.
ఫైటింగ్ ఆడుకుంటారా?
ఇది రాజా ఘాట్. ఇది ఛత్రపతి శివాజీ మహారాష్ట్ర కోట. బోలో శివాజీ మహారాజ్ కి.
జై.
ఇది బబువా పాండే ఘాట్.
ఏ ఘాటు?
బబువా పాండే ఘాట్ కలకత్తాలో పంతులు గారులో ధోబిలో దానం ఇస్తే ఘాట్, ఇది ధోబి ఘాట్.
ఆహా,
ఇది రెడ్ కలర్ టెంపుల్, పంచ పాండవ్ మహాభారత్, పంచ పాండవ్ ఘాట్, మహాభారత్. నమస్కారం చేయండి. ఇది తిరుపతియా ఘాట్, ఇది వెస్ట్ బెంగాల్ అనాథ ఆశ్రమం.
వెస్ట్ బెంగాల్.
పక్క చివర చౌసక్తి ఘాట్, పైన 64 గుడి ఉంటాయి. నమస్కారం చేయండి చౌసక్తి మాత.
పైన 2 4 గుళ్ళు ఉంటాయంటండి.
ఇది రాణా మహల్ ఘాట్, రాణా ప్రతాప్ సింగ్ రాజస్థాన్ కోట. ఇది ప్యాలెస్. పక్క చూడండి దర్భంగా ఘాట్, బీహార్ మహారాజా కోట, బీహార్. ఇదే 5 స్టార్ హోటల్, 20,000 స్టార్టింగ్. ఇది హోటల్.
Double bed.
Double bed 20,000కి వచ్చేదంటండి ఇక్కడ, అమ్మడానికి కాదు ఒక రోజు.
దర్భంగా బీహార్ మహారాజా కోట ఉంటాయి ఇప్పుడు. ఇది హ్యాండ్ లిఫ్ట్. ఇది హోటల్ 20,000 స్టార్టింగ్, 1 లాక్. ఇది అల్లియాబాయి ఘాట్, ఇందోర్ మహారాణి, ఇందోర్. ఇది కాశీ విశ్వం గుడిలో స్థాపించేయాల.
ఓకే.
ఇది పోసులమ్మ గుడి, రెడ్ కలర్ జెండా. పోసమ్మ గుడి నమస్కారం చేయండి. బోలో పోసమ్మకి.
జై
హిందీలో సీతామాత, తెలుగులో
పోసమ్మ గుడి, దశమేధ ఘాట్, గంగా హారతి ఘాట్.
ఘాటు దశాశ్వమేధ ఘాట్. ఇక్కడ సాయంకాలం గంగా ఆరతి 6 గంటకి.
ఇక్కడే గంగా హారతి ఇస్తారట 6 గంటలకి.
దశాశ్వమేధ ఘాట్.
మనం వచ్చింది
ఇది మాన్ మందిరి ఘాట్, రాజా మాన్ సింగ్ జైపూర్ రాజా కోట.
జైపూర్ రాజా కోట. ఓకే. మాన్ మందిర్ ఘాట్.
ఇది టైగర్ మకాన్, టైగర్ హరిశ్చంద్ర ఓనర్ బిల్డింగ్.
ఏది టైగరా? ఓకే.
ఇది టైగర్ బిల్డింగ్ శివ టెంపుల్ మే, శివ టెంపుల్ చిన్న టైగర్ షేర్ హరిశ్చంద్ర ఓనర్ బిల్డింగ్.
హరిశ్చంద్ర వాండర్ బిల్డింగ్ అని.
పక్క చూడండి బరాయి మాతా గుడి నమస్కారం, వరాయి దేవి.
ఆహా, ఎక్కడేనా అమ్మ టెంపుల్ ఇదేంటండి? వారాహిదేవి. ఆ కనిపించేదే వారాహిమాత అమ్మవారి ఆలయం అంటండి. మీర్ ఘాట్,
ఇది మీర్ ఘాట్, మీరాబాయి ఆశ్రమం,
మీరాబాయి ఆశ్రమం.
మీరాబాయి మీర్ ఘాట్ లేడీస్ ఆశ్రమం.
ఇది మొన్న కొత్త కట్టిందండి స్వామివారి టెంపుల్కి వెళ్ళడానికి. ఇది ఇక్కడ వెళ్ళుకుని డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు స్వామివారి టెంపుల్కి, టెంపుల్కి.
ఈ గంగా నీళ్ళ కింద చూడండి, గంగా మాత గుడి నమస్కారం.
ఏది?
చిన్న గుడి కింద చూడు, కింద గంగా మాత గుడి నమస్కారం చేయండి. గంగా మాతాకి
జై. కింద చూడండి అమ్మవారి గుడి అనమాట.
ప్రభు మహారాజ్ కి.
అది బాగా చిన్నది ఉంది. లలితా ఘాట్,
నరేంద్ర మోదీ ఘాట్,
నరేంద్ర మోడీ ఘాట్,
నరేంద్ర మోదీ ఘాట్ 5 స్టార్. నమస్కారం. ఇక్కడ చూడండి మణికర్ణిక శివాల్ ఘాట్, మణికర్ణిక శివాల్ ఘాట్. ఇక్కడ 24 గంటల శివాల్ ఘాట్ దగ్గర నమస్కారం. 24 అవర్ काशी में दान करना स्थान होता है।
మణికర్ణిక ఘాట్.
मणिकर्णिका शिवाल घाट, ये काशी temple direct Modi.
మన అటుపక్క వెళ్ళమా?
నా ఇక్కడ 10 బలిస్తే
కాశీ వచ్చిన వాళ్ళు తప్పకుండా దర్శించవలసిన క్షేత్రాలలో మనకి స్వామివారి టెంపులే కాకుండా కాలభైరవ స్వామి టెంపుల్ దర్శిస్తూ ఉంటాం. తప్పకుండా మనం వరాహీమాత అమ్మవారి క్షేత్రాన్ని కూడా మనం వెళ్తాం అనమాట. ఇక్కడ అమ్మవారి ఆలయం ఉంటుంది. ఈ ఎక్కడ ఉంటుంది, ఎలా వెళ్ళాలి చాలా మంది అడుగుతూ ఉంటారు అనమాట. ఎందుకంటే ఈ ఇరుకు సందుల్లో చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది. మనకు వాళ్ళు చెప్పినా సరే మనం అటు తిరిగి ఇటు తిరుగుతుంది తప్ప సరైన ప్లేస్కి వెళ్ళలేము అనమాట మనం. ఒకటి మీరు విశాలాక్షి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ అడిగితే వాళ్ళు చెప్తారు వరాహిమాత అమ్మవారికి టెంపుల్కి ఎలా వెళ్ళాలని. ఇంకా ఈజీగా మీరు వెళ్ళాలి అనుకుంటే కనుక ఇక్కడ నేను చూపించినట్టుగా నేను ఘాట్ల దగ్గర ఉన్నానప్పుడు ఈ ఘాట్ పేరు వరాహి ఘాట్. మన ఇప్పుడు నేను ఉన్న ప్లేసు వరాహి ఘాట్. ఈ వరాహి ఘాట్ ఎక్కడుందంటే కనుక మనకు ఎలా చూడండి, నా వెనకాల కనిపిస్తుందా, అది మనకు గంగాహారతి ఇచ్చే ఘాట్, దశమేధ ఘాట్ అనమాట. అది దశమేధ ఘాట్. అక్కడి నుంచి మీరు అలా కొంచెం నడుచుకుంటూ వస్తే రాజేంద్ర ప్రసాద్ ఘాట్ ఇవన్నీ మీరు దాటిన తర్వాత వరాహి ఘాట్ అనమాట. సో నా బ్యాక్ సైడ్ మీకు కనిపిస్తుందండి రెడ్ కలర్ ఎంత కనిపిస్తుంది కదా, అక్కడ మీకు కనిపించే గుడి వచ్చేసి హనుమాన్ గుడి అనమాట. దక్షిణముఖంగా హనుమాన్ ఉంటారు. సో ఈ హనుమాన్ గుడి కాడి నుంచి మనం పైకి వెళ్తే అదే వరాహిమాత అమ్మవారి గుడి అనమాట. చాలా మంది కన్ఫ్యూజన్ ఈ వరాహిమాత అమ్మవారి గుడి గురించి.
ప్లేస్ ఎక్కడుంది ఏంటని. దానితో పాటు ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది టైమింగ్స్ అండి. ఇంతకుముందు టైమింగ్స్ మనకి ఏం చెప్పేవారంటే, మీరు ఉదయాన్నే వెళ్ళకపోతే కనుక అమ్మవారి టెంపుల్ మూసేస్తారు, మీరు మళ్ళీ మరి చూడలేరు అలా ఇలా అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు టైమింగ్స్ ఎలా ఉన్నాయంటే కనుక వీళ్ళు మార్నింగ్ 7:30కి ఓపెన్ చేస్తున్నారండి ఆ టెంపుల్ని, మార్నింగ్ 7:30కి. సో మన వాళ్ళందరూ కూడా ఉదయాన్నే స్వామివారి దర్శనం చేసుకుని, తర్వాత విశాలాక్షి అమ్మవారి దర్శనం చేసుకొని అప్పుడు ప్రశాంతంగా ఈ ఆలయానికి వస్తున్నారనమాట. మీరు 7 ఆ టైం కొన్నా సరిపోతుంది. 7:30 నుంచి వీళ్ళు 10:30 వరకు అని చెప్తున్నారు. అక్కడ ఎండ్ డేట్ కూడా కొట్టేసి ఉందన్నమాట, ఆ టైమింగ్ ఎక్కడ ఎప్పటి వరకునని. సో 10:30 వరకు అని చెప్తున్నారు. సో మార్నింగ్ 7:30 నుంచి 10:30 లోపు మీరు అక్కడ ఉంటే సరిపోతుంది. ఇక్కడ ఏంటంటే మనకు స్పెషల్ దర్శనం, నిజానికి స్పెషల్ దర్శనం అనేది లేదు, కాకపోతే ఏంటంటే మన వాళ్ళు అలవాటు చేశారండి అని చెప్తూ ఉంటారు మన వాళ్ళు. అక్కడ ఏంటంటే స్పెషల్ దర్శనం ఏంటంటే ఇలా ఫ్రీ దర్శనం లైన్ కాకుండా స్పెషల్ లైన్ ఉంటుంది. అక్కడ ఏంటంటే 300 రూపాయలు ఇచ్చుకుని వాళ్ళు పంపిస్తుంటారు అనమాట. టికెట్లు అట్లా ఏమి ఉండవండి, మీరు 300 రూపాయలు జేబు పెట్టుకుని ఉంటే కనుక వాళ్ళు అడిగితే ఇచ్చేసి పంపించేసుకోవడమే. అమ్మవారిది ఆ టెంపుల్ వచ్చేసి మనం కొద్ది పైకి వెళ్ళి చూస్తాం అన్నమాట. అమ్మవారి మనం పైనుంచి చూస్తే కనుక అమ్మవారి తల ఇలా పైనుంచి నన్ను పైనుంచి వస్తే మీకు ఏం కనిపిస్తుంది, అలా కనిపిస్తారనమాట. సో పాదాలు అట్టా మనకు కనిపిస్తాయి. మళ్ళీ రెండో దర్శనం ఏమి ఉండదండి, పైనుంచి చూసి మనం వచ్చేయడమే. ఇక్కడ మనకు బయట అయితే కనుక మనకు ఈ తెలుసు కదా మీకు, దేవాలయాల దగ్గర పాలు పళ్ళు ఇవన్నీ అమ్ముతూ ఉంటారు. సో అవేమి మీరేమి తీసుకునే అవసరం లేదు, వాటిని ఏమి అక్కడ ఉపయోగించరండి. మీరు డైరెక్ట్ లైన్లోకి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. స్పెషల్ ఎంట్రీ అంటే 300 రూపాయల టికెట్లు అవన్నీ మీరేం తీసుకోకండి, దర్శనం చాలా ఫ్రీగానే అయిపోతుంది. ఏదో కొద్దిసేపు జనం ఉంటే మనకు కనిపిస్తారు అక్కడ. సో 7:30కి మొదలు పెడితే ఒక 8:30 ఆ టైం కల్లా అక్కడ అందరూ ఎవరు ఉండరు. సో మీరు 8:30కి వచ్చినా సరే ప్రశాంతంగా మీకు దర్శనం అయితే అవుతుంది. సో అదనమాట. సో ఇక్కడ మనకు ఇది వచ్చేసి ఈ రెండు ఆ ప్లేసులకి మధ్యలో ఉంది వరాహి ఘాట్, అదేవిధంగా త్రిపుర్ భైరవి ఘాట్. సో కాబట్టి ఈ రెండు ఘాట్లకి మధ్యలో ఉంటుందన్నమాట. సో ఇక్కడ నుంచి కనుక మనం స్ట్రైట్గా వెళ్తే కనిపిస్తున్నాయి మీకు పైకి శాటిలైట్ లా కనిపిస్తున్నాయి కదా, అవి అమ్మవారి సోమవారి టెంపుల్ అనమాట. నేను ప్రస్తుతం ఉన్నది కాశీలోని లలితా ఘాట్ దగ్గర ఉన్నానండి. చాలామంది మోడీ గారు ఏం చేశారు ఏం చేశారు, ఎక్కడ డెవలప్ చేశారంట కదా, మాకు చూపించండి అని అడుగుతున్నారు కదా. సో ముఖ్యంగా ఇక్కడ ప్రధానంగా చేసింది ఏంటంటే ఘాట్లన్నీ కూడా కొంచెం అందంగా చేశారనమాట అండి. వాటితో పాటు మెయిన్ ప్రధానంగా ఈ ఘాట్లలో కొంచెం బాగా చేసింది ఇక్కడ అనమాట. ఈ లలిత ఘాట్ అని చూడండి, ఈ ఘాట్ని చాలా బాగా చేశారు. ఎవరైనా చూడగానే విఐపి లాంటి వాళ్ళు వచ్చినా సరే చాలా బాగా ఉండేలాగా చేయడం జరిగింది అనమాట. ఇక్కడ ఈ లలితా ఘాట్లో మీరు ప్రధానంగా చూడవలసింది నా వెనకాల కనిపిస్తుంది చూడండి, అది నేపాల్ టెంపుల్ అంటారు వీళ్ళు, ముక్తినాథ్ టెంపుల్ అనమాట. సో నేపాల్లో ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా కూడా ఇక్కడ కనిపిస్తుంది చూడండి మీకు ఆ డిజైన్ ఇవంతా. పైగా మనం ఈ పైకి కూడా ఎక్కొచ్చు. వెనకాల మనకు ఈ ఘాట్ అవతల కనిపించేది మణికర్ణిక ఘాట్.
మనం పైకెక్కి లోపల టెంపుల్ దగ్గరికి వెళ్దామండి. అందరూ చక్కగా మెట్లెక్కి రావచ్చు, మొబైల్స్ చక్కగా తెచ్చుకోవచ్చండి. ఆ మొబైల్స్ గురించి ఇబ్బంది ఏమీ లేదు. లోపల మనకి లాకర్లు కూడా ఉన్నాయి, అవి కూడా ఫ్రీ అనమాట. సో ఇది మనం మెయిన్ ఎంట్రన్స్ అనమాట అండి. ఇలా లలిత ఘాట్ దగ్గర నుంచి నేను ఇలా బ్యాక్ సైడ్ నుంచి వచ్చాను కాబట్టి ఈ విధంగా వచ్చింది. లేదంటే కనుక మనం ఇందాక స్టార్టింగ్లో మీకు మెయిన్ టెంపుల్కి వెళ్ళడానికి నందీశ్వరుడు ఎదురుగుంటా అనేసి ఒక గేట్ చెప్పాను మీకు నేను, గుర్తుండే ఉంటుంది. అక్కడి నుంచి అయితే కనుక మీరు ఈజీగా ఇలా రావచ్చు అనమాట. నేను ఎలా వచ్చానంటే కనుక బ్యాక్ సైడ్ నుంచి, అంటే ఘాట్ల దగ్గర నుంచి రివర్స్లో రావడం జరిగింది. ఎందుకంటే మీకు మిగిలిన ఘాట్లను ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాను కాబట్టి ఆ విధంగా జరిగింది. ఇక్కడ చాలా బాగుంటుంది అనమాట. కొత్తగా ఇవన్నీ కట్టడం జరిగింది. కాసేపు మీరు చక్కగా కూర్చొని ఫోటోలు తీసుకోవచ్చు. ఆ వ్యూ పాయింట్ ఏదైతే ఉందో మనకి ఆ గంగా నదిని చక్కగా మీరు చూడవచ్చండి. చూస్తున్నారు కదండి లోపల ఏ విధంగా ఉంది ఏంటి అని. కొత్తగా నిర్మించారు కదా, అవన్నీ చక్కగా చూస్తూ ఉండండి. నెక్స్ట్ మనకి స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత కాలభైరవ స్వామివారి గుడికి, అదేవిధంగా గవలమ్మ గుడికి ఇవన్నీ లోకల్ ఆటోలు ఉంటాయండి. అసలు మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఒక పూటలో మీరు అవన్నీ కూడా కవర్ చేయొచ్చు అనమాట. మీరు ఎక్కడైతే రూమ్ తీసుకున్నారో అక్కడి నుంచి లోకల్ ఆటోలు ఉంటాయి, వాళ్ళు తీసుకువెళ్ళి తీసుకొస్తారు. ఒక పూట సరిపోతుంది. ఇక రూమ్స్ అయితే కనుక మనకు ఆంధ్రాశ్రమంలో డైరెక్ట్గా వెళ్తేనే రూమ్ ఇస్తారండి, ఆన్లైన్ బుకింగ్ ఉండదు. సైకిల్ సోమాశ్రమం పక్కనే ఉంటుంది. ఆంధ్రాశ్రమం, సైకిల్ సోమాశ్రమం ఈ ఏరియా అంతా తెలుగు వాళ్ళదనమాట. లేదండి మేము బయట తీసుకోగలుగుతాం అనుకుంటే కనుక మీకు టెంపుల్ దగ్గరలో కానీ కాస్త దూరంలో కానీ చాలానే హోటల్స్ ఉన్నాయి. కొంచెం కాస్ట్లీ కావాలనుకుంటే కనుక 1500, 2000 ఇలా ఉంటాయండి. మనకి సైకిల్ సోమాశ్రమం కానీ లేదంటే తెలుగు వాళ్ళ సత్రాల్లో వీళ్ళు అయితే కనుక 400-500, 500 నుంచి పర్ హెడ్ స్టార్ట్ అవుతుంది అనమాట అండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, మీకు తగిన సమాచారం ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనం చూస్తుంది ఒక గేట్ అనమాట అండి. స్టార్టింగ్లో మనం దుండి గణపతి దగ్గర చూసాం కదా, అదొక గేట్ అనమాట. సో ఈ విధంగా ఉంటాయండి. ఇప్పుడు కొత్త ఆలయం ఏ విధంగా ఉందో చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ప్రోత్సహించండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ్.